ప్రతిదిన పరలోక మన్నా డిసెంబర్ 3. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతట మీదకి రాబోవు శోధన కాలములో, మూల భాషలో శోధన గడియలో నేను నిన్ను కాపాడెదను. ప్రకటన 3:10. లవదోకియా కాలంలో, ప్రస్తుత కాలంలో ఎవరైతే ఓర్పుతో పరుగు పందెములో పాలు పొందుదురో అట్టి వారికి ప్రత్యేక బహుమానము కలదు. శోధన కాలంలో తప్పించుకొనుటకు ఇదొక ప్రత్యేక అనుకూలత కాదు, ఇంకొక దానితో సరితూగుట ప్రత్యేక ఆశీర్వాదము. ప్రత్యేక అనుకూలత ప్రభువు యొక్క సముఖములో ఉండుట దాని ఫలము. మనకు ఆయన సహవాసము ఉండవచ్చు. ఆయన ఉపదేశము, ఆత్మీయ ఆహారము ఇచ్చుట, అది ఇప్పుడు తగిన సమయంలో ఆహారము ఇచ్చుట అగును. పురాతన కాలంలో విశ్వాసులు ఇంత మేర ఎవరూ ఆనందించలేదు. కానీ మనము ఈ గొప్ప అనుకూలతను పరీక్షల నడి ఈ శోధన కాలము లోకమంతటికి మీదకి వచ్చినప్పుడు ఎదురు చూడవచ్చును. ఓర్పుతో సహించుట అనేది ఎప్పుడూ అవసరమైనచో అది ఇప్పుడు కూడా అవసరము. యాకోబు 1:12-15, రీప్రింట్ నంబర్ 2792.
నమస్కారం. ఈరోజు మనం డైలీ హెవెన్లీ మన్నా అనే మూలం నుండి ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంపై దృష్టి పెడుతుంది. ఆ వచనం ఇలా చెబుతోంది: నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధనాకాలములో నేను నిన్ను కాపాడెదను. వినగానే ఆ కాపాడెదను అనే మాట మనకి ఆ శోధనాకాలం నుండి పూర్తిగా బయటపడేస్తారని అనిపిస్తోంది కదా.
అవును, సాధారణంగా అందరూ అలాగే అనుకుంటారు.
కాని ఈ వ్యాఖ్యానం ప్రకారం అసలు విషయం అది కాదట. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి తప్పించుకోవడం కాకపోతే ఆ వాగ్దానం వెనుక ఉన్న మరో అర్థమేమిటి?
అవును, ఇక్కడే అసలు విషయముంది. ఈ వ్యాఖ్యానం ఈ వాగ్దానాన్ని ఒక నిర్దిష్ట చారిత్రక యుగానికి అన్వయిస్తుంది. దానిని లవోదికయ కాలం అని పిలుస్తుంది.
లవోదికాయ కాలమా?
అవును, ప్రకటన గ్రంథంలోని 7 సంఘాలలో అది చివరిది. కాబట్టి ఈ మూలం ప్రకారం అది మన ప్రస్తుత కాలాన్ని, అంటే అంత్యకాలాన్ని సూచిస్తుందన్నమాట.
ఓకే.
ఈ కాలంలో జీవించే వారికి ఆ శోధనల నుండి భౌతికంగా తప్పించుకునే అవకాశం ఉండదు. కాని దానికి బదులుగా ఒక అపూర్వమైన ఆశీర్వాదం లభిస్తోందని ఈ వ్యాఖ్యానం చెబుతోంది.
అపూర్వమైన ఆశీర్వాదమా?
శోధనల మధ్యలోనా? అదెలా? అదేమిటి?
ఆ ఆశీర్వాదం ప్రభు యొక్క పరోసియా అంటే ఆయన ప్రత్యక్ష సాన్నిధ్యంతో ముడిపడి ఉంది.
పరోసియా.
అవును, అంటే శోధనా కాలం నుండి మనల్ని దూరం చేయడం కాదు, ఆ శోధనా కాలంలో ఆయన మనతోనే ఉండటం. అదే ఇక్కడ అసలు వాగ్దానం.
వావ్! అంటే కష్టాల నుండి మనల్ని బయటకు లాగడం కాదు, ఆ కష్టాల్లో మన చెయ్యి పట్టుకుని నడిపించడం లాంటిదనమాట.
కరెక్ట్, సరిగ్గా అదే.
మరి ఈ సాన్నిధ్యం గతంలోని విశ్వాసులు అనుభవించిన దానికి ఎలా భిన్నంగా ఉంటుంది? ఈ మూలం దాని గురించి ఏమైనా చెబుతోందా?
ఖచ్చితంగా. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇది మునుపెన్నడూ లేని విధంగా ఆయనతో ఒక ప్రత్యక్ష సహవాసం లాంటిది.
ప్రత్యక్ష సహవాసమా?
అవును, ఆయన నుండి నేరుగా బోధనలు అందుకోవటం, ఇంకా మూలంలో చెప్పినట్లు సమయోచితమైన ఆత్మీయ ఆహారం పొందటం.
సమయోచితమైన ఆత్మీయ ఆహారం. ఆ పదం చాలా బాగుంది. అంటే సరైన సమయంలో సరైన ఆలోచన లేదా ధైర్యం లభించడం లాంటిదా?
అవును, ఒక రకంగా చెప్పాలంటే అదే. ఏ సమయానికి ఏ ఆత్మీయ బలం అవసరమో అది ఖచ్చితంగా ఆ సమయంలోనే అందించబడటం.
ఇది వినడానికి అద్భుతంగా ఉంది. కానీ సాధారణంగా ఇంత గొప్ప వరాలకు ఏదో ఒక కండిషన్ ఉంటుంది కదా? ఈ ప్రత్యేకతకు మనం చెల్లించాల్సిన మూల్యం ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. అవును, ఉంది. ఈ గొప్ప ఆధిక్యతకు తగ్గట్టుగానే ఈ కాలంలోని పరీక్షలు కూడా అత్యంత అత్యంత సూక్ష్మంగా మరియు తీవ్రంగా ఉంటాయని మూలం నొక్కి చెబుతోంది.
సూక్ష్మంగా మరియు తీవ్రంగా.
అందుకే గతంలో కంటే ఇప్పుడు సహనంతో కూడిన ఓర్పు చాలా చాలా అవసరమని హెచ్చరిస్తోంది.
తీవ్రంగా అంటే అర్థం చేసుకోగలను. కానీ సూక్ష్మంగా అనడంలో ఆంతర్యమేమిటి? అంటే అవి మనం సాధారణంగా అనుకునే శారీరక హింస లాంటివి కావన్నమాట.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఈ వ్యాఖ్యానం సూచిస్తున్నది అదే. ఈ శోధనలు అంత సులభంగా గుర్తించలేనివిగా ఉండవచ్చు.
అంటే?
అవి మన విశ్వాసాన్ని, మన నైతికతను లోకలి నుండి దెబ్బతీసే ప్రయత్నాలు కావచ్చు. ఉదాహరణకు సమాజంలో పెరిగిపోతున్న ఒత్తిళ్లు, మనల్ని తప్పుదారి పట్టించే మోసపూరిత సిద్ధాంతాలు, లేదా దేవునిపై నమ్మకాన్ని సన్నగిల్లేలా చేసే అంతర్గత సందేహాలు.
ఓ, అంటే ఇది బయట కనిపించే యుద్ధం కన్నా లోపల జరిగే పోరాటం లాంటిది.
అవును, సుదీర్ఘమైన పోరాటం. అందుకే ఓర్పు చాలా ముఖ్యం.
సరే, ఇప్పుడు నాకు చాలా స్పష్టంగా ఉంది. అంటే ఈ మూలం ప్రకారం ఇదొక ఇచ్చిపుచ్చుకోవడం లాంటిదనమాట.
నిజమే.
ఒకవైపు అపూర్వమైన ఆత్మీయ సాన్నిధ్యం మరియు మార్గదర్శకత్వం, మరోవైపు అంతే తీవ్రమైన, గుర్తించడానికి కష్టమైన పరీక్షలు. కాబట్టి ప్రకటన 3.10లోని వాగ్దానమనేది పరీక్షను నివారించడం కాదు.
కాదు.
ఆ ప్రత్యేకమైన, కఠినమైన పరీక్షల కోసం మనల్ని ప్రత్యేకంగా సన్నద్ధం చేయడం.
క్లుప్తంగా చెప్పాలంటే ఈ వ్యాఖ్యానం ప్రకటన 3.10ని భౌతిక రక్షణగా చూడట్లేదు. అత్యంత కష్టతరమైన కాలంలో మనకు లభించే ఒక ప్రత్యేకమైన ఆత్మీయ మద్దతుగా చూస్తోంది. అంటే ప్రభు సాన్నిధ్యం, ఆయన నడిపింపు.
అవును, కరెక్ట్గా చెప్పారు. ఇది మనల్ని ఆలోచింపచేసే ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది.
అదేమిటి?
ఈ మూలం ఈ యుగంలోని పరీక్షల సూక్ష్మతను నొక్కి చెబుతోంది కదా? దీన్ని బట్టి ఆలోచించాల్సిన విషయమేంటంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం నేటి కాలంలోని ఆ సూక్ష్మమైన మరియు తీవ్రమైన శోధనలు మన జీవితాల్లో ఎలా కనిపిస్తాయి? వాటిని గుర్తించి సహనంతో తట్టుకోవడానికి ఏది సహాయపడుతుంది?